నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. డాలర్ సిటీలో అక్రమ నిర్మాణాలపై దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేసిన బీజేపీ పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశంలో పలు అంశాల వెల్లడి. జనసేన వీర మహిళల మహిళా శక్తి ఆత్మీయ సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె, వినుకొండ పట్టణ పురవీధుల్లో నిరసన ర్యాలీ. వినుకొండ పట్టణ సమీపంలో డాలర్ సిటీలో అక్రమ నిర్మాణాలపై దర్యాప్తు చేపట్టాలని బీజేపీ పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. పట్టణంలోని బృందావనం ఫంక్షన్ హాల్ నందు బీజేపీ బూత్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ తమనంపూడి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో 75% మంది నరేంద్ర మోడీని మరలా ప్రధానమంత్రిగా కోరుకుంటున్నారని, బీజేపీ బలోపేతం కోసం కృషి చేస్తున్న స్థానిక బీజేపీ నాయకులను అధికార పార్టీ నాయకులు బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆయన విమర్శించారు. పట్టణ సమీపంలోని డాలర్ సిటీలో అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయని, అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని వాటిపై దర్యాప్తు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. పట్టణంలో ప్రభుత్వ భూములు, కుంట భూములను ఆక్రమించి కొందరు రియల్ ఎస్టేట్ వెంచర్లుగా వేస్తున్నారని, అవి కొనుగోలు చేసిన వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. పట్టణ ప్రజల మంచినీటి సమస్య పరిష్కారానికి బీజేపీ ప్రభుత్వం సుమారు 150 కోట్లు మంజూరు చేస్తే టీడీపీ, వైసీపీ వారు తాము నిధులు ఇచ్చామంటే తాము ఇచ్చామని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు.
అది అక్రమ నిర్మాణాలు జరిగినాయని చెప్పి మా నాయకులు నా దృష్టికి తెలియజేశారు. స్థానికమైనటువంటి అధికార పార్టీ నాయకులు దాన్ని చేస్తున్నారని తెలిసింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే మీరు మీ సత్యత నిరూపించుకోవాలంటే దాని మీద దర్యాప్తు చేయండి. దర్యాప్తు చేసే నిజానిజాలు బయట పెట్టాలని చెప్పేసి, ఒకవేళ అక్రమాలు పాల్పడిన వ్యక్తుల్ని మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా మా యొక్క నాయకులు పార్టీ కోసం కృషి చేస్తూ ఉంటే రమేష్ గారు కానీ, లెనిన్ గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, మిగతా కార్యకర్తలు నాయకులు కానీ పార్టీ కోసం కృషి చేసి పనిచేస్తూ ఉంటే స్థానిక అధికార పార్టీ నాయకులు వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు, కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పొలాలు స్థలాలు ఆక్రమించుకుని వాళ్ళని ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని, జైల్లో పెడతామని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. మేము అటువంటి నాయకులకి ఒకటి గుర్తు చేసుకోమని చెప్తా ఉన్నాం. మీరు లోకల్గా ఉన్నటువంటి నాయకులు అయితే శక్తివంతులు అయితే దేశాన్ని పరిపాలించేటువంటి శక్తివంతుడైన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాకెంత శక్తి ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని కోరుతా ఉన్నాం. మేము గనక మీ యొక్క విధానాలు కానీ మీ యొక్క విధానాలు మార్చుకోకపోతే, మీ యొక్క విధానాలు మీరు ఏ రకంగా మీ సంపాదన ఉంది, ఏ రకమైనటువంటి మీరు అక్రమాలు ఉన్నాయి, ఇటువంటి కార్యక్రమాలు కనుక మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకు వెళితే ఆ అక్రమాలను బయటికి తీయడానికి కేంద్రం నుంచి వస్తే మీరు తట్టుకోగలరా, మీరు నిలబడగలరా, ఆలోచించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి నేను చెప్తా ఉన్నాను. కాబట్టి మీ పార్టీ పని మీరు చేసుకోండి, మీ పార్టీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, మీ పార్టీ చేరే వాళ్ళని చేర్చుకోండి, మీ పార్టీ అభివృద్ధి కోసం మీరు చేసుకోండి. మా నాయకులు మా పార్టీ కోసం పనిచేస్తారు, వాళ్ళ దగ్గరికి వచ్చిన ప్రజల కోసం పనిచేస్తారు. వాళ్ళ పని చేయకుండా చేసి ఇంట్లో కూర్చోబెట్టడానికి మీరు వాళ్ళ మీద దాడులు చేసిన, ఆస్తులు ఆక్రమించుకున్న అటువంటి కార్యక్రమాలు విరమించుకోకపోతే మట్టికి ఈ యొక్క నివేదిక అంతా కూడా రెడీగా ఉంది. మా నాయకులు రెడీ చేసిన ఒక ఫైల్ ఇచ్చి ఉన్నారు. ఈ ఫైల్ని మేము కేంద్రం దృష్టికి తీసుకెళ్లవలసిన అవసరం తెచ్చుకోవద్దని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. దేశంలో ఉన్నటువంటి బడా బడా నేతలు ఈరోజు జైలులో సువ్వలు లెక్కెట్టాల్సిన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళతో పోలిస్తే మీరు మీ స్థాయి ఏంటో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తాను. రాష్ట్ర ముఖ్యమంత్రులు జైల్లోకి వెళ్ళే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా మిత్రుల సముఖంగా ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఎవరి పార్టీ పనులు చేసుకుంటే మంచిది, ఎవరి కార్యకర్తలుని వాళ్ళు చూసుకుంటే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను వారికి నా సలహా ఇస్తా ఉన్నాను.
శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంపై కొండ మీద దేవాలయం అభివృద్ధి పునరుద్ధరణ భాగంగా దాతలు విరాళం అందించారు. యాదాల బాలయ్య, నిర్మల దంపతులు కుటుంబ సభ్యులు 1,00,116 రూపాయలు వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం వారికి అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు వారిని ఘనంగా సత్కరించారు. వినుకొండ అద్దంకి రోడ్డు మార్గం కోసం న్యాయవాదుల పోరాటం చేపట్టారు. వినుకొండ నుంచి అద్దంకి వెళ్లే రోడ్డు మార్గం గత కొన్ని సంవత్సరాలుగా గుంతలు ఏర్పడి ప్రయాణికులు, ఆయా రోడ్డు మార్గంలోని గ్రామ ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న నేపథ్యంలో లాయర్ నక్క రమణారావు ఆధ్వర్యంలో ఆర్ఎండ్బి డిప్యూటీ ఇంజనీర్కి వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మార్గంలో చాలాసార్లు ప్రమాదాలు జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోయారని, ఈ విషయంపై పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఎవరు పట్టించుకోవడం లేదు, కనీసం గుంతలు కూడా పూడ్చడం లేదని, కావున రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని ఆర్ఎండ్బి డిప్యూటీ ఇంజనీర్కి తెలియజేశారు. దీనిపై కోర్టులో కేసు ఫైల్ చేసి న్యాయ పోరాటం చేస్తామని లాయర్ నక్కా రమణారావు తెలియజేశారు.
వినుకొండపట్నం మార్కాపురం రోడ్డులో గల అయ్యప్పస్వామి దేవస్థానంలో దీక్షలో ఉన్న అయ్యప్ప స్వాములకు సద్ది ఏర్పాటు చేశారు. వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగ శ్రీనురాయల్, వినుకొండ మండల టీడీపీ అధ్యక్షులు మాదినేని ఆంజనేయులు ఇద్దరు కలిసి మాల వేసుకున్న స్వాములకు సద్దిని ఏర్పాటు చేశారు. కమిటీ సభ్యులు నాగశ్రీనురాయల్ని శాలువాతో సత్కరించారు. వినుకొండపట్నం కారంపొడి రోడ్డులో గల జనసేన పార్టీ కార్యాలయంలో వీర మహిళల మహిళా శక్తి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి నిశ్శంకర్రావు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు. బొల్లాపల్లి మండల భారతీయ జనతా పార్టీ మండల మరియు బూత్ కమిటీ అధ్యక్షుల సమావేశం నిర్వహించారు. వినుకొండ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ యార్లగడ్డ లెనిన్ కుమార్ ఆధ్వర్యంలో బొల్లాపల్లి మండల బీజేపీ అధ్యక్షులు పిఐ పాల లక్ష్మయ్య అధ్యక్షతన వినుకొండలోని పల్నాడు రోడ్డు నందు బృందావనం ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా పల్నాడు జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్ రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బొల్లాపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీ బలం పుంజుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేయాలని, బొల్లాపల్లి మండలంలో జరుగు వికసిత భారత సంకల్ప యాత్రను జనవరి 25, 26 తేదీల్లో జరిగే కార్యక్రమాల్లో బీజేపీ శ్రేణులు అధిక సంఖ్యలో ప్రజలను తీసుకొచ్చి మోడీ ఉపన్యాసం వినేటట్లు చేయాలని కోరారు. అనంతరం బొల్లాపల్లి 61, వినుకొండ 45కు 40 బూత్ కమిటీల నియామకం పూర్తి చేసినట్లు తెలిపారు. పార్టీలో చేరిన 50 కుటుంబాలను సాదరంగా ఆహ్వానించారు.
భారతీయ జనతా పార్టీ బొల్లాపల్లి మండల బూత్ కమిటీ అధ్యక్షులతో సమావేశం జరిగిందండి. బొల్లాపల్లి మండలంలో 61 బూతులు ఉన్నాయి. మా యొక్క జనరల్ సెక్రటరీ మేడం రమేష్ గారు, మా యొక్క assembly convener, BJP assembly convener Lenin Kumar గారు, వారిద్దరూ కూడా ఎంతో కష్టపడి ఆ యొక్క మండలంలో 61 బూతుల్ని కూడా అధ్యక్షుల్ని, కమిటీని నియమించడం జరిగింది. వాళ్ళు 61 మంది కూడా ఇప్పుడు సమావేశానికి వచ్చి సమావేశం కావడం జరిగింది. ఇదే సమావేశంలో హనుమత్పురం హనుమాపురం నుంచి గరికపాటి లక్ష్మి గారు, ఆవిడ ఆర్ఎంపీగా వారు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వారు ఒక 50 కుటుంబాలతోటి ఈ రోజున పార్టీలో చేరడం జరిగింది. ఆవిడ నేను మండలంలో పార్టీని బలోపేతం చేస్తాను, జిల్లా వ్యాప్తంగా కూడా నేను పర్యటన చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆవిడికి ఈ రోజున జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలుగా కూడా బాధ్యతని ఇవ్వటం జరిగింది. ఈరోజు ఉదయం టౌన్ మీటింగ్ కూడా జరిగింది. వినుకొండ టౌన్ మీటింగ్ జరిగింది. వినుకొండ అధ్యక్షులు రాఘవల గారి అధ్యక్షతన మీటింగ్ జరిగింది. టౌన్ నుంచి కూడా 40 మంది, 45 బూతులు ఉన్నాయి. 40 బూతులకి ఆల్రెడీ కమిటీలు వేశారు. 40 మంది బూత్ కమిటీ అధ్యక్షులతోటి ఉదయం సమావేశం జరిగింది. ఒక 4 రోజుల్లోనే మిగతా 5 బూతులు కూడా కమిటీలు పూర్తి చేస్తామని చెప్పేసి రాఘవల్ గారు చెప్పారు. ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. తర్వాత విషయానికి వచ్చినట్లయితే మన జిల్లా వ్యాప్తంగా వికసిత భారత్ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సార గ్రామీణులకి మన యొక్క అందరికీ కూడా ఏం అందిస్తా ఉన్నది అనేటువంటి అంశంలో వివరించడం జరుగుతూ ఉంది. మీ మీడియా మిత్రుల దృష్టికి ఆల్రెడీ వచ్చినటువంటి విషయం. అందులో ఈ గ్రామీణ ప్రాంతాల్లో గృహాలకి 1,80,000 ఇవ్వటం కానీ, పట్టణ ప్రాంతాల్లో గృహాలకి 2,80,000 ఇవ్వటం కానీ, అలాగే ప్రతి కుటుంబానికి 35 కిలోల చొప్పున ఉచితంగా బియ్యం ఇవ్వటం, ఆ బియ్యాన్ని మరలా ఇంకొక 5 సంవత్సరాల పాటు మొన్ననే పొడిగించడం కూడా జరిగింది. అలాగే గర్భిణీ స్త్రీలకి అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషణ ఇవ్వటం, గర్భిణీ స్త్రీలకి 6,000 రూపాయలు వారికి పోషకాహారం తినడం నిమిత్తంగా డబ్బులు ఇవ్వటం, అలాగే పుట్టిన ఆడపిల్లలైతే బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద సుకన్య యోజన పథకం కింద వారికి మంచి పథకాలు అందించడం, అలాగే ఈ మధ్యకాలంలో విశ్వకర్మ యోజన అనేటువంటి కార్యక్రమంలో మన గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే ప్రధానంగా 18 వృత్తుల ఆధారంగా జీవిస్తూ ఉంటారో, కమ్మర వృత్తి, కుమ్మర వృత్తి, మంగళ వృత్తి, చాకలి వృత్తి, బుట్టలు అది అల్లటం, కొట్టడం, ఇలాంటి ఏవైతే 18 రకాల వృత్తులు ఉన్నాయో వీళ్ళందరికీ కూడా విశ్వకర్మ యోజన అనేటువంటి పథకంలో కేంద్ర ప్రభుత్వం వారు ఎవరికి వారు నెట్లో అప్లోడ్ చేసుకున్నట్లయితే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, ట్రైనింగ్ కాలంలో స్టైఫండ్ ఇవ్వటం, వాళ్ళకి 10,000 రూపాయలు విలువ చేసేటువంటి వారి వృత్తికి సంబంధించినటువంటి పనిముట్లు ఉచితంగా ఇవ్వటం కూడా జరుగుతుందండి. వారు ఇతరత్ర పెద్దగా వృద్ధి చేసుకోవడానికి లోన్లు ఇవ్వటం, ఆ లోనుల్లో 50% సబ్సిడీ ఇవ్వటం కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. గత 10 సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి అవినీతి లేకుండా అతి చక్కగా పరిపాలించడం, కరోనా కాలాన్ని కూడా దాటి మీ అందరికీ మీడియా మిత్రులందరికీ తెలుసు, మీడియా సర్వేల్లో బయటపడింది ఏంటంటే భారతదేశంలో ఈ కరోనా సంభవించిన కాలంలో కూడా 16 కోట్ల మంది పేదలు పేదరికం నుంచి బయటపడటం జరిగింది. ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితే తన నివేదికలో తెలియజేసింది. మోడీ గారు ప్రపంచంలో మొత్తం మీద మన మీడియా మిత్రులే సర్వే చేస్తూ ఉంటారు. 100కి 75% ప్రపంచ జనాభాలో 75% ఆయనకి సమర్థం ఉన్నారు. మా దేశానికి మోడీ గారు లాంటి ప్రధాని కావాలి, మోడీ గారు లాంటి అధ్యక్షుడు కావాలి అని చెప్పేసి ప్రపంచం కోరుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలనలో మనం అంతా ఉన్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పార్టీ ఒక పిలిపించింది, వాల్ రైటింగ్ పిలిపించింది. మరొక్కసారి మోడీ ఒక్కసారి రాష్ట్రంలో బీజేపీకి అవకాశం అనేటువంటి నినాదంతో ప్రతి బూత్లోనూ కూడా వాల్ రైటింగ్ని ఈ సందర్భంగా మేము తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ రకంగా చూసినట్లయితే దేశంలో అన్ని వర్గాలకి కూడా అవినీతి రహిత పరిపాలన అందిస్తూ ఎంతో సుపరిపాలన అందిస్తూ ఉంది. అలాగే మేము రాష్ట్రంలో ఇవాళ అధికార పార్టీకి వాళ్ళని ఎదుర్కోవడంలో కానీ, వాళ్ళ అవినీతిని బయట పెట్టడంలో కానీ, వాళ్ళని నిలదీయడంలో కానీ మా పార్టీ నాయకులు ముందున్నారు. ఇవాళ మేము వాళ్ళు వ్యక్తిగత దోషాలు చేసుకుంటూ ఒకళ్ళకొకళ్ళు కోర్టులో కేసులు వేసుకునేటువంటి పనుల్లో ఉన్నారే తప్ప నిజంగా ప్రజల తరపున పోరాడేది ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే.
అంగన్వాడీల న్యాయమైన కోరికల సాధన కోసం చేపడుతున్న ధర్నా కొనసాగుతుంది. CITU, AITUC, AICITU, AITUC, IAFTU కలిసి చేపడుతున్న సమ్మెలో భాగంగా వినుకొండ పట్టణ పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు. అనంతరం స్థానిక శివయ్య స్తూపం వద్ద మానవహారంగా ఏర్పడి నిరసన కొనసాగించారు. కనీస వేతనం 26,000 రూపాయలు, తర్వాత సెలవులు, 62 సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, 5 లక్షల హెల్పర్కి 3 లక్షల మొదలైన డిమాండ్స్ను వెంటనే పరిష్కరించాలని పేర్కొన్నారు.
సిఐటియు జిల్లా అధ్యక్షులు హనుమంతరెడ్డి గారు మాట్లాడతారు.
ప్రియమైన సోదరి సోదరీమణులారా, ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. అందువల్ల ఎప్పటికైనా సరే నువ్వు చర్చలో పిలిచి జీతాలు తెలంగాణ ఎండీఏలు.
అడుగుతా ఉన్నారు, ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. తాళాలు.
ఇబ్బంది పెట్టి జీతం పెంచామని తాటికాయ అంత అక్షరాలతోటి పేపర్లు వేసుకున్నాడు. గత ప్రభుత్వం పెంచిందే కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1000 రూపాయలు మాత్రమే పెంచాడు, మిగతా ఏం పెంచలేదు. కానీ అన్ని అబద్ధాల మాటలు రాసుకున్నాడు. మన పనిభారం పెంచాడు. మనకి 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా 26,000 ఇవ్వకుండా మన పరిమాణం పెంచి యాప్ల్ని రోజుకొక యాప్ చొప్పున పెట్టి మనల్ని బాధిస్తున్నారు. మరి గ్రాడ్యుటీ ఇవ్వమని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అయినప్పటికీ కూడా గ్రాడ్యుటీ అమలు చేయలేదు. మనం ఏమడుగుతున్నాం? సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. మనం ఏం గొంతెమ్మ కోరికలు కోరట్లా, వాళ్ళ ఆస్తుల్లో సగభాగం ఇవ్వమని అడగట్లేదు. మన పనికి తగ్గ పని ఫలితము ఇవ్వమని అడుగుతున్నాం. కానీ ఆయన ఇవ్వకుండా ఎన్నోసార్లు మరి నాయకుల దగ్గరికి వెళ్ళాం, మెమరాండాలు ఇచ్చాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మాకు తీర్పిచ్చిన ప్రకారం 26,000 ఇవ్వమని మా డిమాండ్స్ అన్ని కూడా అడిగినప్పటికీ వాళ్ళు స్పందించలేదు.
కోడిగుడ్లు, అట్లాగే పనికి వాళ్ళ బియ్యము ఇచ్చేటువంటి రేషను ఎవరు అమ్ముకొని ఎవరు తిని ఈ రోజు బలుస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. అందుకని మేము అవినీతి పరులం కాదు. ప్రభుత్వం ఇలా మాకు పెంచాల్సినటువంటి జీతం పెంచకుండా వాళ్ళని తీసుకొచ్చి ఈ రోజు ముందు పెట్టి ఇవాళ మమ్మల్ని కూడా రోడ్డును పడేసినటువంటి గవర్నమెంట్ మాకు ఇవాళ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు, బొబ్బిలి ఎమ్మెల్యే గారు అంటా ఉన్నారట, అంగన్వాడీలందరికీ ఒళ్ళు బలిసి కొవ్వెక్కి రోడ్లు ఎక్కుతున్నారని చెప్తా ఉన్నారంట. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఎవరు తింటున్నారు, ఎవరు బలుస్తున్నారు, ఎవరు పెద్దోళ్ళు అవుతున్నారు, ఎవరికి ఎంత జీతాలు ఉన్నాయి, ఎవరు అసెంబ్లీల్లో ఎంతెంత తెచ్చుకుంటున్నారో మీరందరూ ఆలోచించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు మీకు ఫోన్ కాడి నుంచి, మీ ఆయిల్ కాడి నుంచి, మీ ఇళ్లలో ఉండేటువంటి పనిచేసేటువంటి వర్కర్ల కాడి నుంచి మొత్తం ప్రభుత్వం ఈ రోజు మీకు సకల సౌకర్యాలు కల్పిస్తుంది. మరి పనిచేసేటువంటి వాళ్ళకి ఈ రోజు ఎందుకు రూపాయి పెంచడానికి అల్లాడిపోతున్నారు అని చెప్తా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, సచివాలయాల్లో ఉద్యోగులకి మీరు పెట్టుకున్న వాళ్ళ జీతాలు పెంచారు అంటే అంగన్వాడీలు అంటే మీకు అంత లెక్కలేనితనంగా ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు అన్ని సమస్యలు కూడా ఈ రోజు మేము జీతం ఒక్కటే కాదు, అనేక సందర్భాల్లో నిన్నగాక మొన్న మేము సమ్మె చేసే రోజే ప్రమాదవశాత్తు దుర్గి మండలంలో ఒక అమ్మాయి అంగన్వాడీ టీచర్ తంబేయటానికి పోయి బండి మీద నుంచి పడి కింద పడి చనిపోయింది. చనిపోతే ఈ రోజు మట్టి ఖర్చులు ఇచ్చే దిక్కుందండి ఈ ప్రభుత్వానికి. అట్లాగే ఇవాళ ఆ ఇంట్లో కుటుంబాన్ని ఆదుకోవటం కోసం ఒక్క పిల్లకి ఉద్యోగం ఇచ్చేటువంటి దిక్కుమాలిన ప్రభుత్వాలు ఇవాళ మాకు ఇచ్చేది ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయటంలా. ఇన్నాళ్ళ బట్టి మేము చెప్పాము, అసెంబ్లీలో మాట్లాడండి అని చెప్పాము, ఎమ్మెల్యేలకు లెటర్లు ఇచ్చాము, మంత్రులకు లెటర్లు ఇచ్చాము, అట్లాగే మన శిశు సంక్షేమ శాఖ మంత్రికి లెటర్లు ఇచ్చాము. ఎప్పుడన్నా పొరపాటున అంగన్వాడీల గురించి అసెంబ్లీలో మాట్లాడినటువంటి పరిస్థితి ఈ దిక్కుమాలిన ప్రభుత్వానికి ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.